కాకా దగ్గర తెలంగాణ ఉద్యమ వ్యూహాన్ని, తెలంగాణ అంశం కోసం పోరాడేటువంటి ఒక స్ఫూర్తిని మేము పొందినాం. కాబట్టి ఎంత ఒత్తిడి ఉన్నా, ఎటువంటి అనేకమైనటువంటి అంశాలున్నా కూడా ఇలా తెలంగాణ సాధనలో ఒక కీలక భూమిక పోషించినామంటే అది కాకా గారి ఆశీర్వచనం, మార్గదర్శనం అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం. ఈ విధంగా అన్ని రంగాల్లో అన్ని రంగాల్లో ఈ విధంగా ముందుకు పోయినటువంటి వ్యక్తి ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో ఉంటారు, ఒక్కొక్క రంగంలో రాణిస్తారు. కానీ కాకా గారు ఇన్ని రంగాల్లో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తెచ్చుకొని, చాలా రాజకీయ నాయకుల కుటుంబాలను చూస్తాం, తండ్రి ఘనంగా ఎదిగినా మరి వారి వారసత్వంలో ఎక్కడ కూడా ఎవరు కూడా ఉపయోగపడేటటువంటి పరిస్థితి లేదు. కానీ ఇలా ఇద్దరు కొడుకులను చూసుకున్నా, గతంలో అల్లుడు మంత్రిగా ఉన్నా, ఇలా మనవడు పార్లమెంట్ సభ్యుడైనా అంతా కూడా కాకా గారు నేర్పినటువంటి క్రమశిక్షణ, వారి యొక్క ఆలోచన విధానం, ముందు చూపు ఇలా ఈ కుటుంబం మీద ప్రభావం ఉంది. నేను వాళ్ళని చాలా దగ్గరగా కుటుంబ సభ్యుడిగా, నేను దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి నేను వారి కుటుంబ సభ్యుడిగా అనేక సందర్భాల్లో వందల సార్లు వాళ్ళ ఇంట్లో భోజనం చేసి రాజకీయంగా కాకతోటి అంత సాన్నిహిత్యంగా మెదిగిన దాంట్లోపల, అంటే కుమారులుగా మీరు ఉండొచ్చు కానీ రాజకీయంగా నేను అంత సాన్నిహిత్యంగా మెదగగలిగిన అనేటువంటి మాట ఈ సందర్భంగా మన.